ప్రార్థన వింటాడు, విన వెంటనే ఉత్తరమిస్తాడు. నా చిన్ని ప్రార్థన వింటాడు, విన వెంటనే ఉత్తరమిస్తాడు. ఎప్పుడైనా ఎక్కడైనా అన్ని వేళల కార్యం చేస్తాడు. ఎప్పుడైనా ఎక్కడైనా అన్ని వేళల కార్యం చేస్తాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. మోషే ప్రార్థన విన్నాడు, ఎర్ర సముద్రాన్ని చీల్చాడు. యెహోషువ ప్రార్థన విన్నాడు, సూర్య చంద్రులని ఆపాడు. భక్తితో ప్రార్థిస్తే తన శక్తిని నీకు చూపిస్తాడు. భక్తితో ప్రార్థిస్తే తన శక్తిని నీకు చూపిస్తాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎస్తేరు ప్రార్థన విన్నాడు, ఎనిమిది ప్లాన్స్ అన్ని తిప్పి కొట్టాడు. సొలొమోను ప్రార్థన విన్నాడు, బుద్ధి జ్ఞానం అక్షరం ఇచ్చాడు. భక్తితో ప్రార్థిస్తే గొప్ప కార్యములెన్నో చేస్తాడు. భక్తితో ప్రార్థిస్తే గొప్ప కార్యములెన్నో చేస్తాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. నా చిన్ని ప్రార్థన వింటాడు, విన వెంటనే ఉత్తరం ఇస్తాడు. నా చిన్ని ప్రార్థన వింటాడు, విన వెంటనే ఉత్తరం ఇస్తాడు. ఎప్పుడైనా ఎక్కడైనా అన్ని వేళల కార్యం చేస్తాడు. ఎప్పుడైనా ఎక్కడైనా అన్ని వేళల కార్యం చేస్తాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా.